Welcome to tarot divine messages. Dear viewers, మీకు ఫ్యూచర్ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది అని చూద్దామండి. మీ యొక్క ఫ్యూచర్ లవ్ లైఫ్లో ఎమోషనల్గాను ఎకనామికల్గాను స్టేబుల్ అవుతారండి. ఓకేనా? This is the confirmation. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, వేగంగా అంటే వేగంగా ఎమోషనల్ విషయంలో మీకు క్లారిటీ వస్తుంది. బట్ ఏంటి అంటే ఎవరైతే మీరు ఎమోషనల్గా హీల్ అవ్వకూడదు అని అనుకుంటున్నారో కనిపించకుండా హోమ్ పర్సన్ అండి, వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. This is the confirmation. Yes, నిజాలు తెలుస్తాయండి ఖచ్చితంగా. హోమ్ లైఫ్ని ఇబ్బంది పెట్టాలనుకున్న ప్రతి ఒక్కరి గురించి నిజాలు తెలుస్తాయి. దారులు చూస్తున్న ప్రతి ఒక్కరి గురించి నిజాలు తెలుస్తాయి. అండ్ ఎవ్వరు కూడా ఏది క్రియేట్ చేయలేరండి. This is the confirmation. Nine nine is a significant. హోమ్లో ఇద్దరు విషయంలో సిగ్నిఫికెంట్. పెట్టుబడులు లాభాలు రాకుండా అస్సలు చేయలేరు. అసలు అవకాశమే లేదు. ఎమోషనల్గా ఎవరు ఏ రకంగా అవకాశంగా తీసుకోవడానికి ఛాన్స్ లేదండి. మీ యొక్క ఏంజల్స్కి, అసెంజర్స్కి, పితృదేవులకి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.